ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, ఇశ్రాయేలీలతో యెహోవా సెలవిచ్చినదేమనగా, నన్ను ఆశ్రయించుడి, నన్ను ఆశ్రయించిన ఎడల మీరు బ్రతుకుదురు. ఆమోసు గ్రంథం ఐదవ అధ్యాయము నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మిమ్మల్ని, మీ కుటుంబాలను దేవుడు ఆశీర్వదించి మీ కుటుంబాలకు ఈ రోజంతా దేవుని అత్యధికమైన కృప, ఆయన బలమైన సన్నిధి తోడుగా ఉండాలని నేను ప్రార్థన చేస్తున్నాను. ప్రియులారా, నన్ను ఆశ్రయించుడి, నన్ను ఆశ్రయించిన ఎడల మీరు బ్రతుకుతారు అని ప్రభు ఈరోజు మనకు వాగ్దానము చేస్తున్నాడు. ప్రభువుని ఆశ్రయించే వారిగా ఉండాలి. ఈరోజు మన ఆశ్రయము, మన కేడము, మన దుర్గమై ఉన్న దేవుడు ఆయన. అవును ప్రియులారా, కీర్తనాకారుడు పరిశుద్ధ లేఖన భాగములో ఈ విధముగా వ్రాశాడు: యెహోవా నా ఆశ్రయము, నా కేడము, నా దుర్గము, నేనెవరికి భయపడతాను? అవును ప్రియులారా, ఈరోజు ప్రభువుని ఆశ్రయించే వారి జీవితాల్లో ఎవరు కూడా ఏ పరిస్థితులను బట్టి భయపడేవారిగా ఉండరు. ఎందుకంటే దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నప్పుడు, దేవుని ఆశ్రయించే వారిగా మనమున్నప్పుడు నిశ్చయముగా ప్రభు మన జీవితాల్లో మేలు చేస్తాడు. యెహోవాను ఆశ్రయించు వారికి ఆయన ఏ మేలు కొదవ చేయరు. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలిగా ఉంటాయి, కాని యెహోవాను ఆశ్రయించు వారికి ఏ కొదువ ఉండదని ప్రభు వాగ్దానము చేస్తూ ఉన్నాడు. నన్ను ఆశ్రయించు వారందరినీ నేను కాపాడుతానని ఇలా అనేకమైన వాగ్దానాలు ప్రభు తన్ను ఆశ్రయించు వారి కొరకు సిద్ధపరిచి ఉంచాడు. నన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నేను దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది అని ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. నిజమే ప్రియులారా, దేవుని ఆశ్రయించిన వారి కొరకు దేవుడు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. దేవుని ఆశ్రయించే వారిగా మనం ఉండాలి. ఈరోజు ప్రభువును ఆశ్రయించకుండా, ప్రభువును ఆధారము చేసుకునకుండా, ప్రభు యందు ఉండకుండా మనము లోకాన్ని ఆశ్రయించిన, మన శక్తిని ఆశ్రయించిన, మన బలాన్ని ఆశ్రయించిన మన జీవితాల్లో భయంకరమైన పరిస్థితులు మనము చూడవలసి వస్తుంది. దేవుని ఆశ్రయించడం అంటే ఏమిటి అని ఆలోచన చేస్తే ప్రియులారా, దేవుణ్ణి వెతకడమే. అంటే ప్రభువును వెతికే వారిగా మనం ఉండాలి. మన పూర్ణ హృదయముతో, పూర్ణాత్మతో మనం ఆయనను వెతకాలి. నన్ను గూర్చి మీరు విచారణ చేసిన యెడల నన్ను నేను మీకు కనపరుచుకుంటానని ప్రభు వాగ్దానము చేస్తున్నాడు. నన్ను వివేకము కలిగి నన్ను వెతుకువారు కలరేమో అని ప్రభు కన్నుదృష్టి భూమి అంతటా సంచారము చేస్తుందంట. దేవుణ్ణి వెతికే వారిగా మనముండాలి. దేవుని ఆశ్రయించడము అనంటే దేవుణ్ణి వెతకడమే. ప్రియులారా, దేవుణ్ణి వెతకాలి. ప్రతి ఒక్కరూ ప్రతి పరిస్థితుల్లో ప్రభు మన పక్షముగా ఉంటాడు. అందుకే ప్రభుని ఆశ్రయము చేసుకో, ప్రభుని ఆధారము చేసుకో, దేవుని శక్తిని ఆధారము చేసుకో, దేవుని శక్తిని ఆశ్రయించు. ఈరోజు ఈ లోకములో నీ బలము కావచ్చు, నీ ఆస్తి కావచ్చు, నీ పేరు ప్రఖ్యాతలు కావచ్చు, బంధువులు కావచ్చు, ఏదైనా కావచ్చు, నువ్వేదైతే ఇది నా ఆశ్రయమని అనుకుంటున్నావో అది ఒకానొక రోజున క్షీణించిపోతుంది, నశించిపోతుంది. తద్వారా నీ జీవితంలో భయంకరమైన పరిస్థితులు నువ్వు చూడవలసి వస్తుంది. నిశ్చయముగా ప్రభువును ఆశ్రయించే వారిగా మనం ఉండాలి, ప్రభుని వెతికే వారిగా ఉండాలి. ఎప్పుడైతే ప్రభుని మనము ఆశ్రయిస్తామో ఈ లోకంలో మనము ఆశీర్వాదాన్ని చూస్తాం. అదే రీతిగా పరమందు కూడా మనము నిత్యము జీవించినట్లుగా, మరణము మనపైన ఏలుబడి చేయకుండానట్లుగా మనము నిత్య రాజ్య వారసులుగా మార్చబడతాం. ప్రియులారా, దేవుని ఆశ్రయించు వారి జీవితంలో వారు రెండవ మరణము వారిపైన అధికారము చేయదు. నిత్య నరకాగ్నిలో వారు త్రోసివేయబడరు. కానీ నిత్య రాజ్య వారసులుగా పరలోకములో నిత్యము ఆనందిస్తూ నిత్యము జీవించే వారిగా మార్చబడతారు. ఈరోజు ప్రియులారా, ప్రభువుని ఆశ్రయించండి. దేవుని ఆశ్రయిస్తే మీరు బ్రతుకుతారు అని ప్రభు ఈరోజు సూటిగా మనతో మాట్లాడుతున్నాడు. నిజమే, దేవుని ఆశ్రయించాలి. ఆయన తన రెక్కలతో మనల్ని కప్పే దేవుడు. ఆయన రెక్కల క్రింద మనకు ఆశ్రయాన్ని కలగజేసే దేవుడు. తొంభై ఒకటవ సంకీర్తనలో మనము చూస్తే చక్కటి మాటలు రాయబడి ఉంటాయి. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. అవును ప్రియులారా, నిశ్చయముగా ఆయన తన సత్యము కేడెము డాలునై ఉందంట. ఆయన రెక్కలతో మనల్ని కప్పుతాడు. ఆయన రెక్కల క్రింద మనకు ఆశ్రయము కలుగుతుంది. ప్రియులారా, ఎప్పుడైతే ఆయన రెక్కలతో మనల్ని కప్పుతాడో, ఆయన రెక్కల క్రింద మనకు ఆశ్రయము కలుగుతుందో, మన జీవితంలో మనకెటువంటి కార్యాలు మనము చూస్తామనంటే పగలు ఎండ దెబ్బ అయినను రాత్రి వెన్నెల దెబ్బ అయినను ప్రభు మనకు తలగనివ్వడు. మధ్యాహ్నము సంచరించు ఏ రోగము, ఏ వ్యాధి అయినా ప్రభు మన దగ్గరికి రానివ్వడు. రాత్రి కలిగే భయాలు కూడా దేవుడు మన దగ్గరికి రానివ్వడు. ప్రియులారా, మన ప్రక్కన వెయ్యి మంది పడినా, మన కుడి పక్కన పదివేల మంది కూలినా అపాయము మన యొద్దకు రాకుండా ప్రభు కాపాడుతాడు. చివరికి ప్రభు చెప్తుంది ఏంటో తెలుసా? మన పాదములకు రాయి తగులకుండా దేవుడు తన దూతలకు ఆజ్ఞాపిస్తానన్నాడు. నిజమే, ఈ భయంకరమైనటువంటి పరిస్థితుల మన చుట్టూ చూస్తున్న భయంకరమైన ఈ అనుభవాలను చూసి నిజముగా మనము జీవించగలుగుతామా? మనము బ్రతకగలుగుతామా? ఎప్పుడు ఎవరికి మరణము సంభవిస్తుందో, ఎటువంటి భయంకరమైన పరిస్థితులు మనము చూడాల్సి వస్తుందో అని అటువంటి కలువరాన్ని ప్రతిరోజు మనము చూస్తూనే ఉన్నాం, గమనిస్తూనే ఉన్నాం. అటువంటి పరిస్థితుల్లో ప్రియులారా, మనము క్షేమముగా నివసించాలి, మనము క్షేమముగా ఉండాలి అంటే ప్రభుని ఆశ్రయించే వారిగా ఉండాలి. అందుకే కీర్తనకారుడు అంటా ఉంటాడు కదా, నా బ్రతుకు దినములన్నిటిలోనూ కృపా క్షేమములు నా వెంట వచ్చును. ఎప్పుడు కృపాక్షేమములు మన వెంట వస్తాయి అనంటే ప్రభుని ఆశ్రయించినప్పుడు. అవును ప్రియులారా, ఈ ఆపద దినాల్లో భయంకరమైన పరిస్థితుల్లో దేవుని ఆశ్రయించే వారిగా ఉండండి, దేవుని ఆశ్రయించే వారిగా జీవించండి, ప్రభుని వెతికే వారిగా ఉండండి. లోకాన్ని వెంబడిస్తూ లోకానుసారమైన జీవితాన్ని జీవిస్తూ లోకాన్ని, లోక సంతోషాల్ని, లోక సుఖభోగాల్ని, లోకం యొక్క ధనాన్ని, భాగ్యాన్ని వెతికే వారిగా మనముండొద్దు. కానీ ప్రభువుని వెతికే వారిగా ఉండండి, ప్రభువుని వెంబడించే వారిగా ఉండండి. పరసంబంధమైన ఈ ఈవుల కొరకు కనిపెట్టుకొని జీవించండి. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతకండి అని దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రభువుని వెతకాలి. పరసంబంధమైన వాటి ఆశీర్వాదాల కొరకు వెతికే వారిగా మనం ఉండాలి, దేవుణ్ణి వెతికే వారిగా ఉండాలి. ప్రియులారా, ఎందుకు ఈ మాటలు ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు అనంటే, మన చుట్టూ కూడా భయంకరమైనటువంటి పరిస్థితులు మనము చూస్తున్నాం. మరణము ఆవరిస్తా ఉంది. గడిచిన సంవత్సరాల నుంచి ఒక్క మాట రాయబడి ఉంటుంది బైబిల్ గ్రంథములో, మరణము కిటికీలో నుంచి చూస్తుందంట. నిజమే, ఇంట్లోనే నివసిస్తూ ఉన్నారు వారు, క్షేమకరమైన ప్రతిరోజు ఉండే స్థలములోనే ఉంటున్నారు. అయినా మరణము ఎవరిని ఏ విధముగా ఏ సమయములో ఆవరిస్తుందో అర్థము కావట్లేదు. మనము క్షేమముగా నెమ్మదిగా ఉన్న స్థలములోనే కలవరాన్ని చూస్తూ ఉన్నాం, ఇబ్బందులు చూస్తున్నాం, భయంకరమైన పరిస్థితులు మనము చూస్తున్నాం. కనీసము కొన్ని కొన్ని ప్రాంతాల్లో అంటే నిలువ నీట కూడా లేని పరిస్థితులు మనము చూస్తూ ఉన్నాం. నిజమే ప్రియులారా, ఈ పరిస్థితుల్లో నుంచి ఈరోజు జీవాక్యము వినుచున్న నీవు క్షేమముగా ఉండాలనంటే ప్రభువుని ఆశ్రయించు, దేవుని ఆశ్రయించు. అప్పుడు నీ ప్రక్కన వెయ్యి మంది కూలినా, నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినా అపాయము నీ యొద్దకు రాకుండా ప్రభు నిన్ను కాపాడే దేవుడు. అదే విధముగా మనము చూసినట్లయితే జెఫన్యా గ్రంథము రెండవ అధ్యాయము మూడో వచనాన్ని మనము చూసినట్లయితే, దేశములో సాత్వికులైన న్యాయ విధులను అనుసరించు సమస్త దీనులారా యెహోవాను వెతుకుడి. మీరు వెతికి వినయము గలవారై నీతిని అనుసరించిన ఎడల ఒకవేళ ఆయన ఉగ్రత దినమున మీరు దాచబడుదురు అన్న వచనము ప్రకారము ఎలా అయినను ఆయనను వెతకాలి, ఎలా అయినను ఆయనను వెంబడించాలి, ఎలా అయినను మనము ఆయనను ఆశ్రయించాలి. అంటే దేశములో సాత్వికులై ఆయన న్యాయ విధులను అనుసరిస్తూ దేవుణ్ణి వెతకాలి, దీనత్వము కలిగి ఆయనను వెతకాలి, తగ్గింపు జీవితము కలిగి దేవుని ఆజ్ఞలను మనము చేత పట్టుకొని సాత్వికులుగా మనము జీవిస్తూ, ఎలాంటి అలా ఇష్టానుసారముగా మనము జీవిస్తూ కాదు, తగ్గింపు తత్వం రావాలి, సాత్వికమైన జీవితం రావాలి, ప్రభు ఆజ్ఞను అనుసరించే వారిగా ఉండాలి. ప్రియులారా, ఎప్పుడైతే దేవుణ్ణి మనము అలా అనుసరిస్తామో, వినయము కలిగి మనము నీతిని ఎప్పుడైతే అనుసరిస్తామో ఉగ్రత దినమందు మనము దాచబడతాం. చూడండి, కోడి తన రెక్కల క్రింద తన పిల్లలను కాపాడినట్లు పక్షిరాజు గూడు రేపి తన పిల్లలని తన రెక్కల మీద మోస్తా ఉందంట. అట్టి రీతిగా ప్రభు మనల్ని కాపాడుతాడు. అవును ప్రియులారా, భూమి మీదికి ఒక ఉగ్రత దినం రాబోతుంది. ఇప్పుడు కలుగుతున్న ఉగ్రతలు చాలా చిన్నవి, అల్పమైనవి, కానీ ఒక గొప్ప ఉగ్రత రాబోతుంది. ఆ ఉగ్రత దినాన నీవు, నేను, మనమందరము తప్పించబడాలన్నా ప్రభు న్యాయ విధులను మనం అనుసరించాలి. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయములో మనమ మాట చూస్తా ఉంటాం. నీవు నా ఓర్పు విషయమై వాక్యమును గైకొంటివి గనక శోధన దినములో, శోధన సమయములో నేను నిన్ను తప్పిస్తానని ప్రభు వాక్యానికి లోబడి దీన మనసు కలిగి జీవించండి, తగ్గింపు కలిగి జీవించండి, సాత్వికమైన మనస్సు కలిగి జీవించండి. ప్రియులారా, వినయము కలిగి జీవించండి. ప్రభు తన ఉగ్రత దినమందు భూమి మీదికి వస్తున్న ఉగ్రతలే కావచ్చు, ఒక ఉగ్రత రాబోతుంది. ఆయన రాకడలో ఆ ఉగ్రత నుంచి నీవు నేను తప్పించబడాలంటే నిశ్చయముగా ప్రియులారా దేవుని వెతికే వారిగా ఉండాలి. ఎలా వెతకాలి అనంటే వినయము కలిగి వెతకాలి, ప్రభు ఆజ్ఞను అనుసరిస్తూ వెతకాలి, నిశ్చయముగా వీటిని అనుసరిస్తూ వెతకాలి. అప్పుడు ప్రభు ఆ ఉగ్రత దినమందు మనల్ని దాస్తాడు. అదే విధముగా యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఆరో వచనాన్ని గనుక మనము చూసినట్లయితే, యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెతుకుడి, ఆయన సమీపములో ఉండగా ఆయనను వేడుకొనుడి అన్న వచనము ప్రకారము ఎప్పుడు మనము ప్రభును వెతకాలి, ఎప్పుడు మనం ప్రభు దగ్గరికి రావాలనంటే ప్రభు మనకు దొరికే కాలమందు వెతకాలి. అందుకే పరమగీతములో మనం ఒకటి చూస్తూ ఉంటాం, నా ప్రియుడు ద్వారము వద్ద నిలబడి తలుపు తడుతూ ఉంటే నేను తలుపు తీయడానికి నేను ఆలస్యము చేశాను, నా ప్రియుడు వెళ్ళిపోయాడు, నా ప్రియుడు కనిపించటలేదు అని చెప్పి ఆ వీధులలో వెతుకుతూ పరిగెత్తుతూ ఉందంట. అవును ప్రియులారా, ప్రభు మన దగ్గర ఉన్నప్పుడు, ప్రభు మనకు సమీపముగా ఉన్నప్పుడు ఆయనను వెతికే వారిగా ఉండాలి, ఆయనను సమీపించే వారిగా ఉండాలి. ప్రభు మనకు దూరముగా వెళ్ళిన తర్వాత మనం ఎంత మొరపెట్టినా, ఎంత ప్రార్థన చేసినా, ఎంత వెతికినా దేవుణ్ణి కనుగొనలేము. కాబట్టి ప్రియులారా, ఆయన దొరుకు కాలమందే ఆయనను వెతకాలి, ఆయన సమీపముగా ఉండగానే ఆయనను వేడుకోవాలి. ప్రకటన గ్రంథంలో మనము చూస్తూ ఉంటాం, ఇదిగో తలుపు వద్ద నిలబడి నేను తలుపు తట్టుతూ ఉన్నాను, ఎవరైతే నా స్వరము విని తలుపు తీస్తారో వారితో నేనును నాతో వారును కూర్చుండి భోజనము చేస్తామని ప్రభు స్పష్టముగా మాట్లాడుతూ ఉంటాడు. ప్రియులారా, ప్రభు స్వరాన్ని వినాలి. ఆయన ఇప్పుడు మనకు చాలా సమీపముగా ఉన్నాడు. ప్రతిదినము దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు కదా. ఇది దేవుని కృపను మనము పొందుకుంటున్న సమయం. ఆయన మనకు సమీపముగా ఉన్నాడు కాబట్టి ఆయన పాదాలను పట్టుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఆయనను ఆశ్రయించండి. దేవుడు నీ వద్ద నుంచి తొలగిపోయిన తర్వాత ఎంతగా నువ్వు ప్రభువుని ఆశ్రయించాలి అనుకున్నా ఒక్కసారి దేవుడు ఈ మన పరిశుద్ధులందరినీ ఎత్తబడిన తర్వాత, దేవుని రాకడ వచ్చిన తర్వాత నువ్వెంతగా దేవుణ్ణి ఆశ్రయించినా వ్యర్థమే. ఇదే సమయము, ఇదే అనుకూల సమయము, ఇదే రక్షణ దినమని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది కదా. ఇదే అనుకూలమైన సమయము. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభుని సమీపించండి. ఆయన దొరుకు కాలములోనే ఆయనను వెతకండి. ఆయన సమీపముగా ఉండగానే మీరు మొరపెట్టండి. నిశ్చయముగా మీ జీవితంలో మేలును చూడగలుగుతారు. మీ జీవితంలో క్షేమాన్ని అనుభవించగలుగుతారు. మీ జీవితంలో సమృద్ధి అయిన ఆశీర్వాదాలను చూడగలుగుతారు. ప్రభు కృపను మీరు అనుభవించగలుగుతారు. అదేవిధముగా దినవృత్తాంతములు మొదటి గ్రంథము పదహారవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చూడండి. యెహోవాను ఆశ్రయించుడి, ఆయన బలమును ఆశ్రయించుడి, ఆయన సన్నిధిని నిత్యము వెతకండి అన్న వచనము ప్రకారము ప్రతిదినము ప్రతి క్షణము ప్రభువును వెతికే వారిగా ఉండాలి. ప్రభువుని ఆశ్రయించే వారిగా ఉండాలి. ప్రభుకి ఇష్టమైన జీవితాన్ని జీవించాలి. నీతిని అనుసరిస్తూ ఉండాలి. యథార్థముగా జీవిస్తూ ఉండాలి. ఈరోజు ప్రభు నీతో నాతోనే మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నన్ను ఆశ్రయించిన ఎడల మీరు బ్రతుకుతారు. ఆశ్రయించడం అనంటే ఎలా ఆశ్రయించాలి అనంటే వినయము కలిగి, సాత్వికము కలిగి, ఆయన ఆజ్ఞలను అనుసరిస్తూ, ఆయన నీతిని అనుసరిస్తూ, దీన మనసు వినయాన్ని కలిగి మనం ఆయనను వెతకాలి. అప్పుడు ప్రభు మనకు దొరుకుతాడు. తద్వారా మనము నిత్య జీవాన్ని పొందుకోగలుగుతాం. మన జీవితాల్లో మేలును చూడగలుగుతాం. మన జీవితాల్లో ప్రభు యొక్క కృపను అనుభవించగలుగుతాం. ప్రభు శక్తిని మనం అనుభవించగలుగుతాం. నిశ్చయముగా మనము ప్రభువుని వెతకాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక పెద్ద ఆయన తనకు కలిగిన శ్రమను బట్టి బాగా కృంగిపోయి వేసారిన హృదయముతో అలసిపోయి నిద్రపోతుంటాడు. అప్పుడు అతనికి ఒక కల వస్తుంది. అతను ఒక్కడే ఒంటరిగా ఎక్కడో పడుకొని ఉంటాడు. అతను నిద్ర లేచి చూసేటప్పటికీ అతని చుట్టూ అనేకమైన బండరాళ్ళు అడ్డముగా పెట్టబడి ఉంటాయి. అతను అక్కడి నుండి బయటకి రావాలి అంటే అడుగుకు ఒక రాయి చొప్పున ఉన్న వాటన్నిటినీ దాటుకొని రావాలి. ఆ రాళ్ళని దాటే ప్రయత్నములో అతను వాటిని జరపలేక, వాటిని దాటలేక చాలా అలసిపోతాడు. ఆ పెద్ద పెద్ద రాళ్ళన్నీ అతను ఏమాత్రము దాటలేకుండా ఉంటాడు. కొన్ని రోజులుగా ఆ ప్రయత్నము చేసి చేసి నీరసించిపోతాడు. అలాంటి సమయంలో అతనికి ప్రార్థించాలి అనే ఆలోచన వస్తుంది. కాబట్టి అతను ఎక్కడైతే ఉన్నాడో అక్కడే మోకరించి తన శక్తినంతా కూర్చుకొని తన స్థితిని దేవునికి చెప్పగా అతనికి ఒక దర్శనము కనిపిస్తుంది. అదేంటంటే అక్కడ ఉన్న ప్రతి బండరాయి దగ్గర ఒక దేవదూత నిలబడి ఆ రాళ్ళని జరుపుటకు సిద్ధముగా ఉన్నారు. వాటన్నిటికీ ముందర అతని నిమిత్తము ఒక బహుమతిని పట్టుకొని అతనికి విశ్రాంతి కలగజేయాలని మనుష్య కుమారుని పోలిన మహిమ స్వరూపి నిలబడి ఉంటారు. అయితే అతను మాత్రము వారి ఉనికిని గుర్తించకుండా, దేవుని బలమును ఆశ్రయించకుండా, దేవుని గురించిన ఆలోచన లేకుండా రాత్రి పగలు ఆ బండరాళ్లను జరుపుటకు తన శక్తినంతా ఉపయోగిస్తూ వృధాగా ప్రయాసపడుతూ ఉంటాడు. ఎప్పుడైతే ఈ దర్శనమును అతడు చూశాడో అప్పుడు ఆ వ్యక్తి తన తప్పును తెలుసుకొని దేవునికి ప్రార్థించి క్షమాపణ కోరుకొని దేవుని బలమును ఆశ్రయించగా అతని ఎదుట ఉన్న బండరాలన్నిటినీ దేవుని శక్తితో ఒక్కొక్కటిగా దాటుకుంటూ వస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మనలో అనేక మంది ఇలాంటి పరిస్థితే. మన చుట్టూ ఎన్నో సమస్యలు, ఎన్నో సవాలులు, ఎన్నో కష్టాలు, ఇబ్బందులు, ఎన్నో విపత్కర పరిస్థితులు. అయితే మనము కూడా వాటన్నిటి నిమిత్తము దేవుని బలమును ఆశ్రయించకుండా, దేవునికి మన భారమును అప్పగించకుండా, మన శక్తికై మనమే వాటిని జయించాలని ఆలోచిస్తూ ప్రయాసపడుతూ ఉంటాం. వృధాగా సమయాన్ని, శక్తిని కోల్పోతుంటాం. వెనుక ఫరో సైన్యము దండెత్తి వస్తుండగా, ముందు ఎర్ర సముద్రము పొంగి పొర్లుచుండగా ఇశ్రాయేలీలు కూడా మన వలె భయపడిపోయారు. అందుకే మోషే వారికి చెప్తున్నారు, మీరు ఊరక నిలుచుండి యెహోవా ఇచ్చు రక్షణ చూడండి అని చెప్తూ ఉన్నాడు. అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణ మీరు ఊరక నిలుచుండి చూడుడి. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయే ఉండవలెనని ప్రజలతో చెప్పెను. అవును ప్రియ సహోదరి సహోదరుడా, అదే విధముగా ఆరడుగుల ఆజానుబాహుడైన ఫిలిష్తీయుడైన గొలియాతును శూరుడొకడు నలభై రోజులు ఇశ్రాయేలీల ముందు నిలబడి ఇశ్రాయేలీలను జీవము గల దేవుణ్ణి దూషించుచూ ఉండగా బాలుడైన దావీదు అంటున్నాడు, యుద్ధము యెహోవాదే, కాబట్టి సున్నతి లేని ఈ వ్యక్తి దేవుణ్ణి తిరస్కరించినందుకు గాను అతనితో యుద్ధము చేయుటకు నేను వెళుతాను అని దేవుని బలమును ఆశ్రయించాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ విధముగా మనం ఎప్పుడైతే వారందరి వలె దేవుని బలమును ఆశ్రయిస్తామో అప్పుడు వారి వలె మనము జయించలేకపోతున్నా, మనంతట మనమే తీర్చుకోలేకపోతున్నా మన సమస్యల నిమిత్తము దేవుడే యుద్ధము చేసి వాటిపై మనకు విజయమును అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ఆశ్రయించండి. లోకములో ఉన్న అధికారులను, లోకములో ఉన్న మనుషులను, లోకములో ఉన్న వాటిని కాదు మనం ఆశ్రయించాల్సింది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ఆశ్రయించండి. అంతేకాని లోకములో ఉన్న అధికారులను, లోకములో ఉన్న మనుషులను, లోకములో ఉన్న వాటిని కాదు మనం ఆశ్రయించాల్సింది. ప్రభుని మనం ఆశ్రయించాలి. మన శక్తి, మన బలము కూడా ఒకానొక రోజున నశించిపోతాయి. మన శక్తి, మన బలము, మన జ్ఞానము కూడా ఈరోజు కలుగుతున్న భయంకరమైన పరిస్థితుల నుంచి మనల్ని తప్పించలేవు. మనకు కలుగుతున్న భయంకరమైన ఆపదల నుంచి మనము తప్పించబడలేము. ఆపద వచ్చినప్పుడు ఎంత బలమున్నా, ఎంత శక్తి ఉన్నా మనము క్షేమంగా ఉండాలి అనంటే ప్రభు మన పక్షముగా ఉండాలి. దేవుని రెక్కల నీడలో మనము జీవించాలి. నిశ్చయముగా అట్టి రీతిగా ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు జీవించినట్లుగా ప్రభు మిమ్మల్ని నడిపించలాగున ప్రియ సహోదరి సహోదరుడా, మీరే స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా ఆ స్థితిలోనే, ఆ పరిస్థితిలోనే, ఆ స్థలములోనే నిలవబడి ప్రభు వైపు చూస్తూ ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ మహోన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ నూతన దినములో మరొక మారు మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు. నిజమే, నిన్నాశ్రయించిన ఎడల మమ్మల్ని జీవింపజేసే దేవుడవు తండ్రి. నిన్నాశ్రయిస్తే కలిగే మేలు మాతో మాట్లాడి ఉన్నారు. ప్రభువా, ఈరోజు ఈ భయంకరమైన పరిస్థితులు, ప్రతికూలమైన అనుభవాలు, ప్రతికూలమైన పరిస్థితులు, క్షేమమే కనుమరుగైన పరిస్థితుల్లో మేము క్షేమముగా ఉండాలి, నెమ్మదిగా జీవించాలనంటే తండ్రి నిన్ను ఆశ్రయించే వారిగా ఉండాలి. ప్రభువా, ఈరోజు ఈ మాటలు విన్న ఎంతమంది అయితే నిన్ను ఆశ్రయిస్తున్నారో, నిన్ను వెతుకుతున్నారో అయ్యా, వారికి నిన్ను నీవు కనపరుచుకో తండ్రి. వారు నిన్ను కనుగొనున్నట్లు మీరే వారి జీవితాల్లో కార్యాలు చేయండి, నెమ్మదిని దయచేయండి తండ్రి. బిడ్డలందరి చుట్టూ మీ అగ్ని కంచె కాపుదలగా దయచేయండి. భయంకరమైన అపాయకరమైన పరిస్థితుల నుంచి బిడ్డలను విడిపించి క్షేమాన్ని కలగజేసి ఉన్నతమైన గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి కృప వెంబడి కృపను అనుగ్రహించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను ప్రత్యేకముగా మీరు జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ వర్షాకాలంలో ఎంతమంది వరదల ద్వారా ఇబ్బందులను ఎదుర్కొంటున్నారో ప్రతి బిడ్డకు మీరు తోడుగా ఉండి కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించండి. ప్రాముఖ్యముగా శాంతి సమాధానాలు లేక విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో ఇప్పటి వరకు ఈ వాక్యము విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా మీ పాద సన్నిధులు ఎత్తిపట్టి ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాను. అయ్యా, ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకోండి నాయన. ప్రతి దినము వారు వాక్యము విని ప్రార్థనలో ఏకీభవించి అయ్యా వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. ఈ నూతన దినములో అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, అట్లాంటి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి ఈరోజు మీరు వారికి సమాధానము దయచేసినందుకు మీకు కృతజ్ఞతలను తెలియజేస్తున్నాం. వారికి సమాధానము దయచేసి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వసమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.